govinda
govinda!
ఈ పిలుపు వింటే చాలు, ప్రతి భక్తుడి హృదయం ఆనందంతో పులకిస్తుంది. kaliyuga vaikuntham తిరుమల. ఈ యాత్ర మొదలయ్యేది భౌతిక అడుగులతో కాదు, భక్తితో నిండిన మొక్కుబడితో. ఏడు కొండలు ఎక్కడం అంటే మనలోని ఏడు పాపాలను వదిలించుకోవడమే. ప్రతి మెట్టు ఆయనపై మన నమ్మకానికి చిహ్నం. దారి ఎంత కష్టమైనా govinda namam మనకు శక్తినే ఇస్తుంది. అలసట మాయమవుతుంది. ఎందుకంటే పైన ఆ venkateswara swamy మనకోసం ఎదురుచూస్తున్నాడనే భావన ప్రతి అడుగునూ నడిపిస్తుంది. ఆలయ ప్రాంగణం అలిగే శబ్దాలు ఆగి ఓంకార నాదం ప్రతిధ్వనించే చోటు.
కేశఖండనం.
అనేది అహంకారాన్ని, గతాన్ని వదిలి కొత్త జీవితాన్ని ప్రారంభించే సంకేతం. ఇక దర్శనం కోసం ఆ పవిత్రమైన క్షణం. ఆ క్షణం కళ్ళు మూయకుండా కళ్లల్లో దాచుకోవాల్సిన దివ్య రూపం. నల్లని రంగులో మెరిసే ఆ వెంకటేశ్వరుడి దర్శనం మన జన్మజన్మల బంధాన్ని, పాపాలను త్రుంచివేస్తుంది. ఆ సప్తగిరుల స్వామి దర్శనమే ఒక అదృష్టం. మనమిచ్చే కానుకల కంటే ఆయన మనకి ఇచ్చే ధైర్యం, శాంతమే గొప్పది. కోరిన కోరికలు తీర్చే ఆ శ్రీవారి దర్శనం ఒక మహత్తర అనుభూతి. govinda govinda!